ఒంగోలు నగరంలోని ఏడు ఎనిమిది డివిజన్లో శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఏడవ రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఏడవ డివిజన్లోని కొత్తపట్నం బస్టాండ్ వద్ద గల శివాలయంలో పూజలు చేశారు. అనంతరం డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి సుపరిపాలన గురించి అడిగే సమయంలో కొంతమంది పిల్లలు కనిపించగా మీ పిల్లలకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయా అని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. తమకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయని వారంతా సంతోషం వ్యక్తం చేశారు. వృద్ధులు కనిపించినప్పుడు మీకు వృద్ధాప్య పింఛన్లు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. కొంతమంది తమకు పింఛన్లు రావటం లేదని చెప్పడంతో అక్కడే ఉన్న సచివాలయ సిబ్బందిని కారణం అడిగి తెలుసుకున్నారు. విద్యుత్ బిల్లులు ఎక్కువగా వస్తుండటం వల్ల పింఛన్లు రావటం లేదని సచివాలయ సిబ్బంది తెలిపారు. అర్హులైన వారందరికీ పింఛన్లు వచ్చేలా చూడాలని ఎమ్మెల్యే ఆదేశించారు. కొంతమంది తమకు సొంతిళ్లు లేవని బాడుగ ఇళ్లలో ఉంటున్నట్లు తెలిపారు. స్పందించిన దామచర్ల అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని తెలిపారు. కమ్మపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి దామచర్ల పూలమాలలు వేసి నివాళులర్పించారు. పసిడి నాగారప్పమ్మ ఆలయంలో, అభయాంజనేయ స్వామి ఆలయంలో దామచర్ల జనార్దన్ రావు ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, టీడీపీ నగరాధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, నాయకులు కొటారి నాగేశ్వరరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, డివిజన్ కార్పొరేటర్లు దాచర్ల రమణయ్య, వార్డ్స్వర్త్ తదితరులు పాల్గొన్నారు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిచతుష్పదే. ఓం శాంతి శాంతి. ఆచమ్య కేశవాయ స్వాహ. నారసింహాయ నమః. మాహిగం శ్రీ పురుషం చ నమో అస్తు నీలగ్రీవాయ సహస్ర జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి. శశిధర మకుటం పంచవక్త్రం త్రినేత్రం సోళం దేవతేనాప్నోతి సర్వం జయతి శతం చితిష్టతి. శ్రీ గంగా.
గోడలు ఎక్కాలి మీరు.
అన్ని పోతాయి ఇప్పుడు దా నిలబెట్టి పోయింది.
ఉన్నాడన్నా చెప్పాడు.
ఇబ్బందులు ఏమి లేవా? వాళ్ళదే కదా.
వీరయ్య గారి భార్య.
రమణి అన్న, మీరు దగ్గర ఉండండి.
అంటే వాళ్ళు కొద్ది ముందు చెప్పు.
ఇప్పుడు ఆ జిల్లా
రారా సోమన్న, ముందుకు రా.
ఇలా భాస్కర్
ఈ ఆడ తెస్తాం వీళ్ళ కెమెరాలకు మన ఫోటోలు తీస్తాం ఇంకా ఎన్ని ఉంటాయి.
పక్కర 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 ఎదురుండ కాకుండా, కొంచెం ఎదురుండ కాకుండా.
ఎప్పుడైనా మాకు ఆపోజిట్ లో ఉంటే ఉండిద్ది అది. వెనకొట్టు అదే.
వెనక్కరా వెనక్కరా వెనక్కరా, ముందుకు రా, పైకి రా. ఏమైంది?
నీకు ఇబ్బంది.
అన్న
బాగానే ఉంది. రోడ్డు బాగుందమ్మా, రోడ్డు అనగాకండి. మీకు కాలువలు లేవు, కాలువలు పెట్టాము, టెండర్ అయిపోయింది, కాలువలు చేసేస్తారు.
నా కొంచెం వెనక్కి జరగవా? కొంచెం అటు నుంచి.
రోడ్డు ఏంటంటే ఈ రోడ్లు కూడా లేక బురదలో నడిచే చాలా ఉన్నాయి ఇంకా. ఇది మనకు ఉందనేది పోయినసారి మనం వేసిన ఇవన్నీ సందు రోడ్లు కూడా.
ఏది ఏమైనా పాలన గురించి కాస్త ఆలోచన.